Jungle. Audio Jungle. Audio Jungle.
కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది.
మన సోదరులకందరికీ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున వరల్డ్ వైడ్ బార్బర్ డే శుభాకాంక్షలు.
సత్యసాయి జిల్లా కదిరిపట్టణ నాయ బ్రాహ్మణ సోదరులందరికీ బార్బార్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరపున.
డే శుభాకాంక్షలు.
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరిపట్నంలో నాయి బ్రాహ్మణ సోదరులు కలిసికట్టుగా ఈరోజు మా బార్బర్ డే దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అయ్యా, ఇంతవరకు కానీ మన ప్రభుత్వ మన ప్రభుత్వాలు యా ప్రభుత్వాలు వచ్చినా మా నాయి బ్రాహ్మణులు చాలా చులకంగా చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ఆ చులకన చూసిన వాళ్ళు అదే చులకనలో మళ్ళా అదే వృత్తికి సాగులు పెట్టి పెద్ద పెద్ద రెడ్లు కావచ్చు, వేరే కాస్ట్లు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు మా కులం పైన మా వృత్తి పైన ఆశపడి ఈరోజు పెద్ద పెద్ద కా కార్బన్ సెలూన్ మాదిరి పెడుతున్నారు. ఎంతవరకు న్యాయం? మా మీద మా మేము ఇండ్ల దాకా వచ్చి పని చేసి అయ్యా రాండి మేము సేమ్ చేస్తామని చేయించుకునే వాళ్ళు ఏం మా మా కోసం మేము ఏడైనా పోతా అంటే ఎదురు వస్తా అంటే అయ్యా మంగళతను వస్తున్నారు పక్కన పోయేవాళ్ళు, అట్లా వృత్తిలోకి మీరు వస్తున్నారు. ఎంతవరకు న్యాయం చెప్పండి. అందుకే ఈరోజు చెప్తున్నాను, మాకి చంద్రబాబు నాయుడు నాయుడు గారికి, లోకేష్ గారికి, జగన్ పవన్ కళ్యాణ్ సార్ గారికి చెప్తున్నా, అయ్యా మా గుర్తించి మా ఓట్లు కాదు కావాల్సింది, మీకు మా ఓట్లు కావాలంటే మీరు మాకి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఒక నెంబర్ సీట్గా ఇవ్వాలని కోరుచున్నా. ఈ అవకాశం పెద్దలకు నమస్కారం.
ఈరోజు వరల్డ్ బార్బర్ డే శుభ సందర్భంగా నాతోటి నాయ బ్రాహ్మణ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. మేము నాయ బ్రాహ్మణ కులంలో పుట్టినామంటే చాలా సంతోషపడాల్సినటువంటి సమయం ఇది. మా కులము వృత్తిపైన ఆధారపడి జీవించేటటువంటి తరతరాల నుండి వస్తున్నటువంటి వృత్తి. మా వృత్తికి గతంలో విలువ లేనటువంటి స్థా పరిస్థితి. ఈరోజు మా వృత్తికి ఉన్నటువంటి విలువలు గమనించి, మా వృత్తికి వచ్చినటువంటి విలువలు చూసి ఇతర అనేక రకమైన కులస్తులందరూ కూడా మా వృత్తిపైన మొగ్గు చూపి అందరూ మా వృత్తి మీదకి వస్తున్నారు. అంటే దానికి మేము గర్వపడుతున్నాం. కారణం ఏంటంటే మా వృత్తికి గతంలో మా పరిస్థితి ఎలా ఉన్నాయంటే, ఒక రైతు దగ్గరికి పోయి మేము షేవింగ్ చేసి కటింగ్ చేయాలంటే వాళ్ళ ఇంటి దగ్గర నిలబడుకొని అయ్యా రా అప్ప రా అని చెప్పానంటే వాడు వస్తాను ఉండు వస్తాను ఉండు అని చెప్పనేసి మమ్మల్ని ఏదో బజార్లు నిలబెట్టించి మాతో కులవృత్తి చేయించుకునేటువంటి రోజులు మా గతంలో. అయితే ఈరోజు మా వృత్తికి ఉన్నటువంటి ఆదరణ చూసి అంటే మా స్థాయి పెరిగింది అనుకుంటాం. మా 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 ఉద్దేశం అయితే పెరిగింది. మా వృత్తిని చూసి ఇతర కులస్తులు కూడా ఈరోజు కార్పొరేట్ సెలూన్స్ అంటూ, మోడర్న్ సెలూన్స్ అంటూ రకరకాల పేర్లు నామకరణాలు చేసుకుంటూ మా వృత్తిలోకి ప్రవేశిస్తూ మా వృత్తి మా జీవనాధారాన్ని కూడా వాళ్ళు కొల్లగొడుతున్న విషయం వాస్తవము. అయితే మేము చెప్తున్నటువంటి ఒకటే, అయ్యా మా కులాన్ని ఇంతవరకు కించపరిచారు, కించపరిచిన మీరే ఈరోజు మా వృత్తిలోకి వచ్చి మీరు జీవనం చేస్తున్నారు. సంతోషకరమైన విషయమే, మీకు కాదని లేదు. మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. మేమేం వద్దని లేదు, మా కులంలోకి రాండి అని చెప్పి మేము కూడా మేము బాధపడలేదు. మీరే మమ్మల్ని కించపరిచిన వాళ్ళే మీరు వచ్చినారని చెప్పి మీ అంతకు మీరే ఆత్మ పరిశీలన చేసుకొని మీ అంతకు మీరు మీలోకి పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పిన కూడా ఈ శుభ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా నాయ బ్రాహ్మణ సోదరులు కూడా నేను మనవించుకోవడం ఏంటంటే, అయ్యా మీరు కూడా కొంత మార్పు రావాలా మీలో కూడా. మనం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. కనీసం ఇరవై సంవత్సరాల కింద పెట్టిన షాపు అలా ఈ రోజు కూడా అలా అదే విధంగానే ఉంది. కనీసం మీలో కూడా మార్పు వచ్చి కొంచెం ఆధునీకరణ పద్ధతులతో కొంచెం పరికరాలు కూడా కొత్తవి తెచ్చుకొని మంచిగా చూసి మీరు కూడా ఒక స్థాయిలోకి వస్తే అవతలుడు వచ్చే అవకాశం ఉండదని కూడా నేను ఈ సుసందర్భంగా చెప్తున్నాను. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఇప్పటికే మించింది లేదు. మనం చేస్తున్నటువంటి పని చాలా విలువైనటువంటి పని. మనం ఈరోజు మనం చేస్తున్నటువంటి పనిలో నాణ్యత ఉంది కాబట్టి ఈరోజు జనాలు, ప్రజలు ఎవరైనా కావచ్చు, పబ్లిక్ లేక పోతున్నారంటే మనం ఎప్పుడైతే పరిశుభ్రంగా ఒక మనిషిని శిల్పిని ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా మనం కూడా షాపు లేక వస్తే వాడిని బొమ్మను చేసినట్టు తయారు చేసి బజార్లోకి వదులుతున్నాం. వాళ్ళు ఫ్రీగా అయిపోతూ బజార్లో పోయి బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తున్నారంటే మనం ఉండబట్టి, మన కులవృత్తి లేకపోతే, మనము లేకపోతే ఈరోజు వాళ్ళు ఎట్లా ఉంటుంది, గుంట్లు అంటారు పెద్దలు, తలలో పేర్లు గుంట్లు అంటున్నారు. ఆ విధంగా పడి బట్టలు చింపుకొని ఈ పొద్దు బజార్లో ఉండేవాళ్ళు. కాబట్టి మేము ఉండబట్టి మీరు ఈరోజు బజార్లో తిరుగుతున్నారు. మీరైనా కొంచెము జ్ఞానము ఉంటే కొంతమందికి, నేను అందరిని చెప్పలేను, ఆ షాపులు పెట్టే వాళ్ళు కొంచెం బుద్ధి జ్ఞానం ఉందా అని మీకు చెప్పండి అని కూడా మేము సభామూలకంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మేము ఉండబట్టి మీరు ఈరోజు బజార్లో పబ్లిక్లో మన నలుగురిలో కూర్చొని లేస్తూ ఉన్నారు. ఈ విషయం మీరందరూ గమనించాల్సినంత అవసరం ఎంతైనా ఉందని చెప్పనేసి ఈ సభామూలకంగా తెలియజేసుకుంటూ నా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన కదిరి పట్టణంలో ఉన్నటువంటి కాలేజ్ సర్కిల్లో ఈరోజు మా సోదరుడైనటువంటి శివ గంగ ప్రసాద్ యొక్క గారి యొక్క షాప్ ముందర ఈరోజు సౌరవృత్తి ప్రపంచ క్షౌరవృత్తి దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వీక్షేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మా నాయ బ్రాహ్మణ సోదరులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క క్షౌరవృత్తి దారుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మా యొక్క కులానికి ప్రధానమైనటువంటి వృత్తుల్లో క్షౌరవృత్తి, అదే అదే కాకుండా మంత్రసాని వ్యవస్థ, గూఢాచార వ్యవస్థ, ఇంకా ఈ యొక్క ఐదు వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల్లో మేము ప్రముఖంగా చేసేది వాయిద్యము, తర్వాత ఈ క్షౌరవృత్తి. ఈ క్షౌరవృత్తి దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి కూడా, కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క సైన్స్ టెక్నాలజీ కాకముందు కూడా మా యొక్క వైద్య సేవ ద్వారా వైద్యం వైద్యాన్ని కూడా ఏదైనా ఆపరేషన్లు చేయాలంటే ఈ యొక్క మా వృత్తి ద్వారానే ఆ ఆపరేషన్లు చేయాలంటే ఆ యొక్క వెంట్రుకలు తొలగించాలన్నా కూడా మా వాళ్ళే ఆ యొక్క ఆపరేషన్ చేయడము, అదేవిధంగా ఆ యొక్క శస్త్రచికిత్సను ప్రారంభం చేసింది తొలి రోజుల్లో మా కులస్తులు అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మారుతున్న సమాజాన్ని బట్టి, అభివృద్ధి అయిన సమాజాన్ని బట్టి ఈరోజు మా కుల వృత్తికి ఆదరణ పెరిగింది, విలువ పెరిగింది, గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపులో భాగంగా ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూసినా కూడా కొంచెం సిటీ మోడల్కి వస్తే, సిటీ లైఫ్లోకి వస్తేనా ఎవరెవరో వచ్చి షాపులు పెట్టడము, మా కులవృత్తిని హైజాక్ చేయడము, కులవృత్తిని మీద నమ్ముకున్నటువంటి మా కుల కులస్తులు దాదాపుగా ఈ కరోనా విపత్కర పరిస్థితుల్లో చూసుకుంటే ఆత్మ ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు చేసుకున్నారు. అలాంటి యొక్క సందర్భాల్లో ప్రతి ఒక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒకటే మాట చెప్తుంది, నాయబ్రాహ్మణులకు రక్షణగా చట్టం ఏర్పాటు చేస్తాం, నాయబ్రాహ్మణుల కులవృత్తికి ఏదో ఒకటి చేస్తామని. నాయబ్రాహ్మణులకు ఏమన్నా మాట్లాడితే దానికి రక్షణగా చేస్తున్నారు తప్పితే మా కులవృత్తికి మా కుల మా కులస్తులే మేము చేయాలనే ఒక రక్షణ చట్టంతో పాటు పేటెంట్ హక్కు కల్పించమని దాదాపుగా తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు దాదాపుగా పెద్దలు కూడా చాలామంది ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వాలు మారుతానే వచ్చినాయి కానీ మా యొక్క బాధను, మా యొక్క గోడును ఎవరు పట్టించి ఏ ప్రభుత్వం పట్టించుకోలే. ఈరోజు కూడా దగ్గర దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా అధునాక అధునాతనమైనటువంటి షాపులు, మోడలింగ్ షాపులు కూడా మేము కూడా పెట్టడం జరుగు జరిగింది. ఎంతో దాని యొక్క పరికరాలు కావచ్చు, తర్వాత ఒక వ్యక్తిని రూపురేఖలుగా అందంగా తీర్చిదిద్దా తీర్చిదిద్దాలంటే ఆ యొక్క వృత్తి ఎవరికి ఉందరా అంటే ఒక నాయ బ్రాహ్మణులే ఫస్ట్ చేయాల. ఇప్పుడంటే ఏదో కోర్సులు వచ్చేసి ఈ యొక్క ఆ కోర్సులే నేర్చుకునేటివి నేర్చుకుని మీరు బ్యూటీషియన్స్ తర్వాత ఏదేదో షాపులు పెట్టి మీరు రెడీ అయినారు. కానీ మా కుల వృత్తి అనేది మా తాతల ముత్తాతల నుంచి, మా నాన్నగారి నుంచి ఒక అదేంది జీన్స్, ఆ జీన్స్ పరంగా మేము ఆటోమేటిక్గా మా వృత్తిలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆటోమేటిక్గా ఈ పని ఆటోమేటిక్గా నేర్చుకోవడం జరుగుతుంది. మీరు నేర్చుకోవాలి, మేము నేర్చుకోని అవసరం లేదు. ఆటోమేటిక్గా చేప పిల్లకి ఈత నేర్ నేర్పించేకి ఎవరు రారు. అలాగా మా కుల వృత్తిలో మేము ఇంప్రూవ్మెంట్ ఆల్రెడీ అవుతాము. ఇప్పుడు అధునాతనంగా మేము కూడా కొన్ని మంచి మంచి కదిరిలో చూసుకుంటే ఈ కార్పొరేట్ వ్యవస్థలకి మేము ధీటుగా కూడా ఈరోజు మంచి షాపులు పెట్టడం జరుగుతుంది జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ కూటమికి ఒకటే మేము తెలియజేస్తున్నాం, మా యొక్క బాధల్ని కావచ్చు, మా యొక్క డిమాండ్లు కావచ్చు, మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తే తీసుకెళ్ళినాం ఆల్రెడీ. మా యొక్క కులానికి రక్షణగా పేటెంట్ హక్కు కల్పించాలా, మా కుల వృత్తిని మేమే చేయాలనే నినాదంతో గతంలో కూడా మేము కదిరిలో ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా కూటమికి ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తున్నాం, మా కుల వృత్తిని మేమే చేసుకోవాలి అనే యొక్క ఈ యొక్క చట్టం తేవాలని చెప్పేసి ఎన్డీఏ కూటమికి ప్రత్యేకంగా మేము డిమాండ్ చేసి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటాను. జై నాయక్.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు నియర్ వేమారెడ్డి ఎన్టీఆర్ సర్కిల్ నందు మరి శివగంగా హెయిర్ స్టైల్, ఈ హెయిర్ స్టైల్ ముందర యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి నా యొక్క జాతికి సంబంధించినటువంటి సోదర సోదరీమణులకి అందరికి కూడా బార్బర్ డే శుభాకాంక్షలు, అనగా క్షౌర వృత్తిదారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క బార్బర్ డే సందర్భంగా, క్షౌర వృత్తిదారుల డే సందర్భంగా ఒకటే మనమంతా కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ నాగరికత ఏర్పడినప్పుడు, ఏర్పడక మునుపు ఉన్నటువంటి మానవుడు ఏ విధంగా ఉన్నాడు? ఆది మానవుడు ప్రపంచ నాగరికత ఏర్పడక ముందు ఆది మానవుల శకం అనేటువంటి జరిగింది. ప్రపంచ నాగరికత ఏర్పడిన తర్వాత ఆ యొక్క ఆది మానవులు ఏదైతే గడ్డాలు ఎంటుకలు పెంచుకొని తిరిగేటువంటి పరిస్థితుల్లో, మానవ నాగరికత ఏర్పడేటువంటి పరిస్థితుల్లో క్షౌరం అనేటువంటి గొప్ప మహోత్తరమైనటువంటి వృత్తి అనేటువంటిది ఒకటి ఏర్పడింది. ఆ వృత్తి మా కుల వృత్తి అయింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వృత్తిని నమ్ముకొని జీవించాలి. కుల వ్యవస్థ ఏర్పడిన తర్వాత కొంత కొంతమంది ఈ వృత్తిలోనే బతకాలనేటువంటివి చేసినటువంటి సంస్కరణలో భాగంగానే వేల వందల సంవత్సరాల నుండి క్షౌర వృత్తిలోనే కొనసాగుతున్నాం. ఈ క్షౌర వృత్తే కాక మాకి ఇంకా నాలుగు వృత్తులు ఉన్నాయి. ఏదైతే సిబిఐ సిఐడి వ్యవస్థ వేగులుగా, రాజరిక వ్యవస్థలో రాజుల దగ్గర వేగులుగా మా కుల బాంధవ్యులే. అలాగే మంత్రసాని వ్యవస్థ, ఈనాడంటే టెక్నాలజీ పెరిగింది, ఎంబీబీఎస్, ఎఫ్ఆర్సిఎస్, గైనకాలజిస్ట్ అది అని చెప్తున్నారు. కానీ మా పూర్వం మా పెద్దలు మంత్రసాని అనేటువంటి ఆమె ఆ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో మరి బిడ్డని ఏ విధంగా బయటికి తీయాలి అనేటువంటి ఆలోచనతో చాలా సూక్ష్మంగా మోక్షంగా మోక్షంగా తీసేటువంటి ఆ వృత్తి మా వృత్తి, అది కూడా కోల్పోయాం. మరి ఆర్ఎంపీ నాటు వైద్యులుగా ఈరోజు నాగరికత ఏర్పడిన తర్వాత హాస్పిటల్ చూస్తున్నాం. ఆ కాలంలో నాటు వైద్యులు అంటే మా కుల సంఘీయులే. మరి ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఈ యొక్క నాలుగు వృత్తులు ఇప్పుడు కోల్పోయాం. ప్రధానమైనటువంటి వృత్తి క్షౌర వృత్తి కూడా కోల్పోయేటువంటి ఆధునిక టెక్నాలజీ అందిపుచ్చుకొని కార్పొరేట్ శక్తులు ఆనాడు కుల వ్యవస్థలో మాకి నీచంగా చూసినటువంటి వ్యక్తులే ఈ రోజు కులానికి ఆదరణ పెరిగింది, ఆదాయం పెరిగింది అనేటువంటి ఆలోచన విధానంతో కార్పొరేట్ శక్తులుగా ఈ వృత్తిలోకి ప్రవేశిస్తున్నారు. ఏమన్నంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఏవైతే జీవోలు ఉన్నాయో, కొన్ని కొన్ని సవరణలు ఉన్నాయో అవి అడ్డు పెట్టుకొని మరి మా వృత్తిలోకి రావాలని తొంగి చూస్తున్నటువంటి పరిస్థితులు. దీనికి ఆంధ్రలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి మా సంఘం సభ్యులంతా కూడా పెద్ద ఎత్తున మరి యుద్ధ వాతావరణంలో, శాంతియుత మార్గంలో, అంబేద్కర్ మార్గంలో మరి మా వాళ్ళు పోరాడుతున్నా కూడా మన బతుకులు ఎక్కడేసిన గొంగలు ఎక్కడే చందంగా ఉంది. మరి ఇదంతా కూడా పోవాలంటే తెలంగాణలో కావచ్చు, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, కుల వృత్తి మానవకురా మరొకరా గువ్వల చెన్న అనేటువంటి విధంగా విధంగా మా కుల వృత్తిలో మేము బ్రతుకుతున్నాం. వేల వందల సంవత్సరాల నుండి బ్రతుకుతున్నాం. ఈ కుల వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నాం, ఈ కుల వృత్తిలోనే బతుకుతున్నాం. కానీ ఈ కుల వృత్తిలో కార్పొరేట్ శక్తులన్నీ ప్రవేశిస్తున్నాయి. మరి మీరు యువగళం పాదయాత్రలో వచ్చినప్పుడు గౌరవ మరి నారా లోకేష్ బాబు గారికి ఒక మెమరాండం ఇచ్చాం. అయ్యా, మా కుల వృత్తిలో కార్పొరేట్ శక్తులు ప్రవేశిస్తున్నాయి, మాకు ఖచ్చితంగా జీవో కాదు, ప్రత్యేకమైనటువంటి కుల దూషణ, కుల రక్షణ చట్టం కావాలనేటువంటిది మీకు ఆ రోజు యువగళం పాదయాత్రలో చెప్పాం బాబు గారు. మరి ఆ ఒక్క ఏదైతే మెమరాండం ఇచ్చామో తెలంగాణలో కూడా అదే విధంగా జరుగుతుంది. నేరా తదా ప్రజ అన్ని షాపులు వస్తున్నాయి. మా కుల వృత్తిని ఈరోజు మేము మా కుల వృత్తిని కోల్పోతే అడుక్కుండేటువంటి పరిస్థితులు దాపరిస్తున్న మా కుటుంబాలు కొన్ని వేలు. ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై నుండి మీ గణాంకాలే చెప్తున్నాయి, ఎనిమిది లక్షల నుండి ఐదు నుండి ఎనిమిది లక్షల మంది ఈ యొక్క వృత్తికి నమ్ముకొని జీవిస్తున్నారని మీరు చెప్పినటువంటి గణాంకాలే, ప్రభుత్వం చెప్పినటువంటి గణాంకాలే. మా బ్రతుకులంతా కూడా రోడ్ల మీద పడేటువంటి పరిస్థితులు దాపరిస్తున్నాయి. కనుక మాకి కుల దూష రక్షణ చట్టము మా కుల వృత్తిలోకి ఇతరులు ప్రవేశించకుండా ఏదైనా ఖచ్చితంగా చట్టం చేయాల్సినటువంటి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మీ మీద ఉందని, లేదంటే భవిష్యత్తులో జరగబోయేటువంటి పరిణామాలకి మరి ఎవరు కారకులు అవుతారు? మా పరిస్థితులు అంటే ఓట్లు వేయడానికైనా మేము పనికొచ్చేది, మా వృత్తిని మేము కాపాడుకోవాల్సినటువంటి మా కన్నతల్లి లాంటి వృత్తిలో ఇతరులు ప్రవేశిస్తే చూస్తూ ఊరుకోవాలా?
మరి మేము చేసేటువంటి మా ఆలోచన విధానానికి అనుగుణంగా మీరు చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా కదిర్లో కూడా పన్నెండు సెంట్ల స్థలం ఉంది. మరి ఎక్కడ మేము మీటింగ్ పెట్టుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు. మరి ఆ పన్నెండు సెంట్ల స్థలంలో కూడా ప్రభుత్వ కమ్యూనిటీ భవనం నిర్మించాలని మరొకసారి గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి మా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం. ఎలాంటే ఆ పన్నెండు సెంట్ల స్థలము ఎక్కడేసిన గొంగలు ఎక్కడ చందంగా అక్కడే ఉంది. ఆ రోజు మీరు ఆ యొక్క స్థలానికి మీ వంతు బాధ్యతగా మాకు డబ్బు కూడా ఇచ్చారు, మీకు అభినందిస్తున్నాం, మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాం. కానీ ప్రభుత్వ నిధులతో మాకు పక్కా కమ్యూనిటీ భవన్ నిర్మించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ ఇక్కడికి వచ్చినటువంటి నా సోదరులకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరొక్కసారి క్షౌరవృత్తిదారుల బార్బర్ డే శుభాకాంక్షలు.